మన మంగళగిరి, మన మంగళగిరి, మన మంగళగిరి, మన మంగళగిరి, మన మంగళగిరి.
నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కూటమి ఐక్యత.
ఈరోజు ఆత్మకూరు గ్రామంలో మండ్రు శివలక్ష్మి గారికి కూరగాయల వ్యాపారం, ఆకుకూరలు బండి మీద తిప్పుకొని అమ్ముకోవడానికి మన మంత్రివర్యుడు నారా లోకేష్ గారు ఈరోజు ఆమెకి బండిని కొనుక్కొని బండి ఇచ్చారు. ఆమెకి ఈ ఊరు తరపున ఈ ప్రజలందరూ సహాయ సహకారాలు అందించినందుకు ఆమె వ్యాపారం చేసుకోవాలని. ఈ రోజుల్లో ఎన్నికల ముందు వాగ్దానాలు చేయటం, ఎన్నికల ముందు చేయటం కాదు, ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా. ఇంతకుముందు మనం లోగడ చూసాం. ఏం చూసాం? ఎన్నికల ముందు కూరగాయలు అమ్మించడం, 10 రూపాయల కూరగాయలు అమ్మించడం, ఎన్నికల క్యాంటీన్లు పెట్టడం, ఇవన్నీ చూసాం మనం లోగడ. కానీ మనం అన్నమాట ప్రకారం ఎన్నికలు అయిన తర్వాత కూడా ఈరోజు నారా లోకేష్ గారు మంగళగిరి వాసులకు, మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటానన్న దానికి నిదర్శనం ఇదే. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఇటువంటి బృహత్తరమైన కార్యక్రమాలు చేయటం, నారా లోకేష్ గారికి మన మంగళగిరిని ఎంచుకొని ఇక్కడ పోటీ చేయటం మన నియోజకవర్గ ప్రజలందరూ చాలా అదృష్టంగా భావించాల్సిన అవసరం ఉంది. అందుకని నారా లోకేష్ గారికి నాయకత్వం వర్ధిల్లాలి.
మా ఆత్మకూరు గ్రామంలో నారా లోకేష్ గారు చెప్పిన, ఎలక్షన్ ముందు చెప్పిన మాటలు చూసే పాటిస్తూ ఇక ముందు కూడా మన గ్రామ ప్రజలకి, మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఏది కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తూ ఇక ముందు కూడా మాకు వచ్చే ఎలక్షన్లో కూడా లోకేష్ గారిని గెలిపించుకొని మేము హాయిగా ఉంటామని కోరుకుంటున్నాను.